గుజరాత్ సీఎంగా తాను ఉన్నప్పుడు నాడు చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ సీఎంగా టెక్నాలజీ, IT విషయంలో చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారని దేశ ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. amaravathi పునర్నిర్మాణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన వచ్చిన ఆయన దాదాపుగా 50,000 కోట్ల రూపాయల పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని రంగాలపై చంద్రబాబు చూపించిన చొరవ దగ్గరుండి తెలుసుకునేవాడినని, దేశంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేయాలన్నా, వేగంగా చేయాలన్నా, క్వాలిటీతో చేయాలన్నా చంద్రబాబును మించిన వారు లేరని పునరుద్ఘాటించారు.
तो मैं बाबू हैदराबाद में बैठ करके किस किस प्रकार के इनिशिएटिव ले रहे हैं उसका बड़ा बारीकी से अध्ययन करता था और मैं उसमें से बहुत कुछ सीखता था और उसे आज मुझे लागू करने का अवसर मिला है, मैं लागू कर रहा हूं।
ఇప్పుడు చంద్రబాబు గారు మీ అందరి ముందు నాకు టెక్నాలజీ నాతో మొదలైందన్నట్టుగా ప్రశంసిస్తున్నారు. కానీ నేను మీ అందరికీ కూడా ఒక రహస్యం చెప్తాను. నేను సరికొత్తగా ముఖ్యమంత్రి అయినటువంటి రోజుల్లో గుజరాత్లో ఉన్నప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో ఐటీని ఏ రకంగా డెవలప్ చేస్తున్నారో నేను క్లోజ్గా అబ్జర్వ్ చేసి అధికారులను కూడా పెట్టి అబ్జర్వ్ చేయించి ఆ రోజు నేను చాలా దగ్గరగా తెలుసుకున్నటువంటి విషయాలు మళ్ళీ తిరిగి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వచ్చి మళ్ళీ మీ అందరి ముందు ఈరోజు నేను చేయగలుగుతున్నాను అనేది తెలియజేస్తున్నాను.
और मैं अपने अनुभव से कहता हूं, फ्यूचर टेक्नोलॉजी हो, बहुत बड़े स्केल पर काम करना हो और जल्दी से इसे जमीन पर उतारना हो तो वो काम chandrababu उत्तम से उत्तम तरीके से कर सकते हैं।
అలాగే నా అనుభవంతో చెప్తున్నాను, పెద్ద స్కేల్లో ప్రాజెక్టులు చేయాలన్నా, తొందరగా అవి పూర్తి చేయాలన్నా, మంచి క్వాలిటీతో అవన్నీ కూడా పూర్తి చేయాలన్నా దేశంలో చంద్రబాబు నాయుడు గారి కంటే దాంట్లో మిన్న మరెవ్వరూ కూడా లేరు అనేది ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.